మేలును మరువము, నిశ్చితంగా ఉండన్న నీ చేయిని విడువము. జై జగన్ జై జగన్ జై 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 జగన్ జై జగన్ జై జగన్ జై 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 జగన్ జై జగన్ జై జగన్ జై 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 జగన్ జై జగన్ జై జగన్ జై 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 జగన్ జై జగన్ జై
జై వైఎస్ఆర్,
జై జై వైఎస్ఆర్.
భారతదేశ.
దయచేసి ప్రతి గ్యాలరీలో కూడా వాటర్ ప్యాకెట్స్ ఉన్నాయి. అంటే డ్రమ్స్ లో వాటర్ ప్యాకెట్స్ ఉన్నాయి, డ్రమ్స్ లో ఉన్నాయి. దయచేసి ఒకరికొకళ్ళు ఇచ్చుకోవాల్సిందిగా కోరుతాను. ఆ పక్కన ఉన్నాయి బాబు, ఇచ్చేమ్మా. బస్తాలు కూడా ఉన్నాయి వెనకమాల, వెనకమాల బస్తాలు కూడా ఉన్నాయి. దయచేసి ప్రతి గ్యాలరీలో కూడా డ్రమ్స్ లో వాటర్ ప్యాకెట్స్ ఉన్నాయి. దాంతో పాటుగా బస్తాలు కూడా వెనకాలేస్తారు. దయచేసి వాటన్నిటి కూడా డిస్ట్రిబ్యూట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. బాబు, ప్రతి గ్యాలరీలో వెనకమాల బస్తాలు ఉన్నాయి. దయచేసి వెనకమాల ఉన్న వాళ్ళ బస్తాలు ముందుకు పంపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. వాలంటీర్స్ కూడా సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ప్రతి గ్యాలరీలో కూడా డ్రమ్స్ లో వాటర్ ప్యాకెట్స్ ఉన్నాయి. అవి కాకుండా బస్తాలు ఉన్నాయి, వాటర్ ప్యాకెట్ బస్తాలు ఉన్నాయి వెనకమాల.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
Beat song mixed by DJ Praveen from Parchuru.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను జగనన్న ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, ఇది ప్రత్యర్థుల గుండెల్లో తుఫాను. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. ఫ్యాను గుర్తుకే మన ఓటు, జగనన్నకే మన ఓటు. గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
Beat song mixed by DJ Praveen.
రాజన్న పాలన రావాలి, రైతుని రాజును చేసే భరోసా రావాలి, ఆరోగ్యశ్రీ మనకుండాలి, మనసా హాయిగా నవ్వుతూ ఉండాలి, ఢిల్లీతో పోరాడే తెగుండాలి, తెలుగోడి పరువు నిలిపే తెలివుండాలి, ఆంధ్రాకి స్పెషల్ స్టేటస్ కావాలి, ప్రాజెక్టులన్నీ పూర్తి చేసే దమ్ముండాలి, అన్నీ రావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తు కొట్టేసి జగనన్నను గెలిపించాలి. గిరా గిరా గిర గిర గిరా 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 తిరుగుతున్న ఫ్యాను, అబ్బా అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను.
This song mixed by DJ Praveen.
ప్రశాంత్, సుధీర్ మీరు కూడా పట్టరండి. మీరు వెళ్ళి అక్కడ కింద చాలా ఉన్నాయి చూడండి, కింద వెళ్ళి తల ఒకటి పట్టరండి. వెళ్ళి వెళ్ళి ఫ్రంట్కి వెళ్ళి ఫ్రంట్కి ఇప్పించి, ఫ్రంట్ నుంచి ఇప్పించి పట్టరమ్మా. సుధీర్
బాబా బస్తాలు ముందుకు తీసుకురండి,
రెండు వైపులా
రెండు వైపులా
నువ్వు అది కంటిన్యూ చేయి.
ముందు బాబా బస్తా ముందు తీసుకురమ్మా.
ఇంకో నలుగురిని పంపించు, ఇంకో నలుగురిని పంపించు. శ్రీకాంత్ గారు
చంద్రరాజు ముందుకు తీసుకురావాలా ఆ బస్తా? ప్రశాంత్ ముందుకు తీసుకురా,
ముందు నుంచి తీసుకెళ్ళి
ఇంకా ముందుకి, ఇంకా ముందుకి.
వాళ్ళు తీసుకుంటున్నారు.
ఇచ్చే, ఇక్కడ ఇచ్చే బాబా. అట్టానే రెండు బస్తాలు ఈ పక్క కూడా, ఈ పక్క.
ఏముంది చూడు, వస్తున్నారు వర్కర్స్. నువ్వు కూడా శ్రీకాంత్ రెండు వైపులా ఉంది. రేయ్ శ్రీకాంత్, శ్రీకాంత్ చివరి వరకు.
వడ్డీ లేని రుణాలు, వైఎస్ఆర్ వరాలు, వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు, ఉచిత విద్యుత్తు, వైఎస్ఆర్ అభివృద్ధి, తాగుబోతులాటలు ఇక చెల్లవు, సంపూర్ణ మద్యపాన నిషేధం, అమ్మలక్కలకి జగనన్న భరోసా, సంపూర్ణ మద్యపాన నిషేధం, అమ్మలక్కలకి జగనన్న భరోసా. అన్ని రావాలంటే జగనన్న రావాలి, ఫ్యాను గుర్తు కొట్టేసి జగనన్నను గెలిపించాలి. గిరా గిరా అయ్యో గిరా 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 తిరుగుతుంది ఫ్యాను, అయ్యా నేను వైఎస్ఆర్ fan.
The song mixed by DJ Praveen. The song mixed by DJ Praveen.
వేసవిలో తాపానికి ఫ్యాను గాలి, ఈ ఏప్రిల్లో ఎలక్షన్ల ఫ్యాను గాలి, జనమంతా జగనన్నకు ఓటెయ్యాలి, అసెంబ్లీలో అపోజిషన్ సీట్లన్నీ కాలవ్వాలి, జగనన్న రావాలి అక్కా చెల్లి, రాజన్న రాజ్యం మళ్ళీ రావాలి.
The song mixed by DJ Praveen from Parchuru.
గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను. గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను, అయ్యా నేను జగనన్న fan.
The song mixed by DJ Praveen from Parchuru.
మీ బిడ్డ ఒక్కడే ఒకవైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ.